కొడుకు మీద కాదు, కోడల మీద కాదు, కూతురు మీద కాదు, భార్య మీద కాదు, భర్త మీద కాదు, నీవు జీవితంలో ఎవడ మీద ఆధారపడినా బానిసవే అని చెబుతోంది వేదం. ఖచ్చితంగా మీకు నచ్చచ్చు నచ్చకపోవచ్చు, ఇది నూటికి నూరు శాతం నిజం. నువ్వు ఎవరి మీద ఆధారపడినా బానిసవే. అందులో ఈ రోజుల్లో ఎవరి మీద ఎవరిని నమ్మే ప్రశ్న కూడా లేదు. ఇంట్లో వాళ్ళని కూడా నమ్మలేరు, నువ్వు కన్నేసి ఉంచాల్సిందే. ఎందుకంటే ఎవరి ఫోన్లు వాళ్ళ చేతుల్లో ఉన్నాయి. ఇక్కడ అందులో ఏం పెట్టేస్తున్నారో తెలియదు, ఏం మాయ చేస్తున్నారో తెలియదు. తల్లి తండ్రి ఏదైనా మాట మాట అనుకోవడం చూస్తే ఆరో తరగతి చదివే పిల్లాడు ఆ కథ అంతా అందులో పెట్టేస్తున్నాడు బయటికి. మా అమ్మ నాన్న ఇలా దెబ్బలాడుకున్నారు, సో అండ్ సో, మా అమ్మ టాక్ సో అండ్ సో, నాన్న టాక్ సో అండ్ సో. వీడికో కాలక్షేపం, వీళ్ళ బతుకులు బయటపడ్డాయి. వాడు నా ఫోన్ తీసుకుందామంటే హోంవర్క్ ఇందులోనే అంటాడు, ఏమనలేము ఎక్కడ. ఎలా బతుకుతారు చెప్పండి? అంచేతనే ఆధునిక జీవితం సంక్లిష్టమైంది.